హాయ్ అండి, welcome to my channel Beena's Kitchen and Vlogs. చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, చాలా బాగుంటుంది. ఆంధ్రా స్టైల్ chepalapulusu చేస్తున్నాను. సింపుల్ మసాలాలతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతమనే చెప్పొచ్చు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను కేజీ చేపలను అయితే తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేయించి నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ముక్క మధ్య భాగంలో నల్లగా ఉంటుంది, అది కూడా అస్సలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. చివరిగా ఉప్పు వేసి ఒకసారి బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఈ చేప ముక్కలకి పట్టించడానికి నేనైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్తో కారం తీసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపుని తీసుకున్నాను. వీటిని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఉప్పు, కారం, పసుపుని ముక్కలకి రెండు వైపులా పట్టించాలి. చేప ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, పసుపు పట్టేటట్టు ఒకసారి చేతితో బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి ఉంచిన చేప ముక్కలని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలోనే పెట్టి చేప ముక్కల్ని రెండు వైపులా తిప్పుతూ ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ పులుసులో ఉడికిస్తాం కనుక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసిన చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజు టమాటాని, ఒక మీడియం సైజు ఆనియన్ని, ఐదు ఎండుమిరపకాయల్ని మిక్సీలో వేసుకోవాలి. ఎండుమిర్చిని మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇందులోనే ఒక రెండు ఇంచుల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఒక పన్నెండు నుంచి పదిహేను వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా మిక్సీ చేసి ఉంచిన మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానపెట్టి పులుసు తీసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ పులుసుకి తగినంత ఉప్పు, పసుపు, కారాన్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని ఫ్రై చేసేటప్పుడు ఉప్పు, కారాన్ని వేసి ఫ్రై చేసాము. మసాలా పేస్ట్ని మిక్సీ పట్టేటప్పుడు కూడా ఎండుమిర్చిని వేసాము కాబట్టి చూసుకొని ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. పులుసు చాలా చిక్కగా ఉంది కనుక చేప ముక్కలు ఉడకడానికి కొన్ని నీళ్లు పోసి పది నిమిషాలు మరిగించుకోవాలి. పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి ఉంచిన చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కలన్నీ పులుసులో వేసిన తర్వాత ఫ్లేమ్ని హైలోనే పెట్టి మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ముక్కలని రెండో వైపుకు కూడా తిప్పుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. చివరిగా ఇందులో నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేస్తున్నాను. హాఫ్ కప్పు కొత్తిమీర, మరీ పులుపుగా లేకుండా టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ని అయితే వేస్తున్నాను. ఇది కావాలంటే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో గరిటె పెట్టకుండా ఒకసారి ప్యాన్తోనే ఇలా కలిపి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. గ్రేవీ మరీ పలుచగా లేకుండా మరీ చిక్కగా లేకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకునే ఈ ఆంధ్ర స్టైల్ chepalapulusu కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా కొంచెం పుల్లగా chepalapulusu అయితే అదిరిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నా ఈ వీడియోకి లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Subscribe my channel.